A P బీజేపీలో ఉన్న వైసీపీ నేతలకు పదవులు దక్కడం దుర్లభంగా కనిపిస్తోంది. గతంలో వైరల్ అయిన పోస్టుల జాబితా సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి వంటి నేతల పేర్లు ఉన్నాయి. కానీ తాజాగా ప్రకటించిన జాబితాలో బీజేపీ నుంచి లంకా దినకర్కు మాత్రమే అవకాశం దక్కింది. ఆయన కూడా మాజీ టీడీపీ నేతనే. టికెట్ల విషయంలో వైసీపీ కోవర్టులుగా టీడీపీ భావించే నేతలకు ఛాన్స్ దక్కలేదు. సోము వీర్రాజు, జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డి వంటి వారికి ఎలాంటి పదవులు దక్కలేదు. అయితే వీరి స్థాయి కార్పొరేషన్ల కంటే ఎక్కువని, ఎమ్మెల్సీ పదవుల కోసం వీరు ఎదురుచూసే అవకాశం ఉందని చెబుతున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తే వారిని అసలు పదవులకు పరిగణలోకి తీసుకుంటారా అన్న డౌట్ వస్తోంది. వారు వైసీపీకి సానుభూతి పరులు అవునో కాదో కానీ టీడీపీని మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తారు. అందులో సందేహం ఉండదు. టీడీపీ వైసీపీ పక్కపక్కన పెడితే వారికి వైసీపీనే చాయిస్ అవుతుంది. దానికి ఎలాంటి కారణాలు ఉన్నాయో తెలియదు. కానీ వైసీపీతో బీజేపీ ఎప్పటికీ పొత్తులు పెట్టుకోలేని పరిస్థితి. టీడీపీతో కలిసినప్పుడు ఈ వైసీపీ ఇమేజ్ వల్ల వారికి పదవులు రావటం గగనంగా మారుతోంది. దాంతో రాజకీయాల్లో ఓ స్థాయికి ఎదిగేందుకు వారు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి.